10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
నమస్కారం. మా మానకొండూరు శాసనసభ్యులు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మాజీ శాసనసభ్యులు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నర్సారెడ్డి గారు, సిద్దిపేట శాసనసభకు పోటీ చేసినటువంటి అభ్యర్థి హరికృష్ణ గారు, అదేవిధంగా స్థానిక సిద్దిపేట కాంగ్రెస్ నాయకత్వం అందరూ కూడా పేరు పేరున ఈరోజు పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వర్షాపాతానికి సంబంధించిన, కరువుకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీ అందరికీ కూడా దీన్ని లిఖితపూర్వమైనటువంటి కాపీని కూడా ఇస్తా. 2022 సంవత్సరం లోపల వర్షపాతం ఏంటి, 2023లో డిసెంబర్ కంటే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు పడ్డ వర్షపాతం ఏంది, దేని ప్రభావం వల్ల ఈరోజు మార్చిలో ఏప్రిల్లో ఇబ్బంది వస్తూ ఉంది అనే అంశం ప్రజలకు చెప్పాల్సిన అవసరం మా మీద ఉంది. నేను కరువుకు టీఆర్ఎస్ కారణం అంటలే, కరువుకు కాంగ్రెస్ కూడా కారణంగా. మేము వచ్చి డిసెంబర్ 3 తర్వాత వర్షాకాలం సీజన్ రాలే, సీజన్ వర్షాకాలం రాలే. మీ సీజన్లోనే, మీ ఉన్న కాలంలోనే వర్షపాతం తక్కువ కావడం వల్ల ప్రకృతి, నేచర్, దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. అందులో అనుభవం ఉన్నటువంటి మంత్రిగా హరీష్ రావు గారు ఇవాళ మాజీ మంత్రి కాగానే వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడడం అంటే పొరపాటు. దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు, గతంలో 5-6 సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది. అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ లొన్నినో అనేటువంటి వర్షపాతానికి సంబంధించిన 4 రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సర వర్షపాతం పడ్డట్టు కామన్ వర్షపాతం, మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది. కానీ ఎప్పుడైనా గ్రౌండ్ వాటర్ పెరగాలన్నా, డ్రైన్ అంతా ఎక్కడికక్కడికి కాలువలలో నీళ్లు రావాలన్నా 2020 కావచ్చు, 21 కావచ్చు, 22 లోపల ఆ విధంగా పడ్డాయి. అబౌవ్ 1000 రెయిన్ఫాల్, మనం 798 నేచురల్ రెయిన్ఫాల్ ఉంటే 1000 చిల్లర మిల్లీమీటర్ల రెయిన్ఫాల్ పడ్డది. సో దానివల్ల అన్ని రకాల సక్రమంగా జరిగింది. మొన్నటిసారి వర్షాకాలం సీజన్లో రెయిన్ఫాల్ అనేటువంటిది ఆగస్టు లేకపోతే ఆ నెలలో ఉండేటువంటి 4 రోజుల్లో పడడం కారణంగా నీటి నిల్వలకు సంబంధించి ఇబ్బంది ఉన్నది. ఇది వాళ్ళకు కూడా తెలుసు. ఇలా ఆ అంశాన్ని వదిలిపెట్టి ప్రాజెక్టుల పేరు మీద ప్రాజెక్టుల ఇవాళ కూడా కాంగ్రెస్ మేనేజ్మెంట్ చేయడం వల్లనే రైతాంగానికి నీళ్లు ఇవ్వడం కావచ్చు, మొత్తం యావత్ తెలంగాణలో నీటి ఎద్దడికి సంబంధించిన సమస్య ఉన్నా వాస్తవంగా ఇలా మార్చి 27వ తారీఖు, 26వ తారీఖు, 28వ తారీఖు కూడా రాకముందే ఈ విధమైనటువంటి నీటి యొక్క తీవ్రత ఏ విధంగా పెరిగిపోయిందో, ఎండ ఎట్లా కొడుతుందో చూస్తా ఉన్నాం. గతంలో ఇట్లా లేకుండా ఎండ. సో ప్రకృతి అనేటువంటిది రాజకీయ పార్టీని చూసో వ్యక్తులను చూసో వచ్చేది కాదు. దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి విధంగా దానికి సంబంధించిన విషయం చెప్తాను. రెండు, మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మేము చాలాసార్లు అయిపోయినా మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, డబల్ బెడ్రూమ్లు కట్టిన ఇళ్లల్లో ఊర్లలో మీరు ఓట్లాడుకోండి. గతంలో మేము ఇందిరమ్మ ఇళ్ళు కట్టిన కాడ మీరు ఓట్లాడుకున్నారు. ఇలా మీరు అడుగుతున్నారు, రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లు అడగమంటుంది హరీష్ రావు గారు, రైతు బంధు ఇయ్యని వాళ్ళను అలా అడుగుతూ ఉంటారు. ఎస్, 5 ఎకరాల లోపున్నోళ్లకు నిన్నటి షెడ్యూల్ ప్రకారంగా అన్ని పైసలు చెప్తున్నాం కదా, మొత్తంగా పైసలు 5 ఎకరాల లోపల వాళ్ళందరికీ వేస్తాం, మిగతా వాళ్ళందరూ కూడా వేస్తాం. ఇది పరిక్రమణ. మీరు ఆ డేట్స్ కూడా ఇస్తా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రారంభమైన నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా వాళ్ళు రైతు బంధు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తొందరపడతా ఉన్నారు? వాళ్ళ పరిస్థితికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఇచ్చారు. మేమన్నీ వాస్తవాలను కూడా ప్రజలకు చెప్పినాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాడు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒకటేమో రాష్ట్రం అప్పులపాయమైంది, రెండవదేమో ఈరోజు పనులు చేయబడి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లలో అనేకమైనటువంటి విభాగాల్లో పనులు చేసి బిల్లులు అయ్యి టోకెన్లు కూడా ఇచ్చి చిన్న చిన్న కాంట్రాక్టర్లు అంటే 10 లక్షల నుంచి పెట్టుకుంటే 100 కోట్ల దాకా రావాల్సినటువంటి కాంట్రాక్టర్ల సిస్టంలా దాదాపు 40,000 కోట్ల రూపాయల్ని చెల్లించేటువంటి రుణభారాన్ని కాంగ్రెస్ పార్టీ మీద పెట్టిపోయింది ఈ ప్రభుత్వం. బిల్లులు అయ్యి దానికి జవాబు ఇమ్మని అడుగుతాను. ముందుగా మీరు ప్రభుత్వంలో ఉండి 10 సంవత్సరాలు పరిపాలించి పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకొని బ్రహ్మాండం అద్భుతం అనే మాటలకు పూర్తిగా ప్రతి అంశానికి బ్రహ్మాండం బద్దలైనట్టుగా చెప్పుకున్న మీరు అధికారం దిగిపోయే నాటికి రాష్ట్రంలో 7 లక్షల కోట్ల అప్పుతో పాటుగా 40,000 కోట్ల రూపాయలు బిల్లులైనటువంటి పనులకు నిధులు చెల్లించే పరిస్థితి. ఇలా మేము కొత్త పనులు తీసుకొస్తే సార్ మాకు పాత బిల్లు ఇప్పి అనే కాడికి వచ్చింది. ఇలా అది ఒకటి రెండు కాదు, ఈ డిపార్ట్మెంట్ అని కాదు, అన్ని డిపార్ట్మెంట్లల్లా. దాంతో పాటుగా ఆఖరికంటే చెప్తున్నారు కదా, చిన్న పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళ హాస్టల్లో ఉండబడేటువంటి తిను బండారాలకు సంబంధించిన బిల్లుతో సహా డ్యూ ఉన్నారు. ఇక పోసింది పొడుగా అన్నట్టు నాకేం లెక్క అన్నట్టుగా వాళ్ళ అధికారం నుంచి దిగిపోయే ముందు ఎవరేం అడుగుతుంది, హుజురాబాద్ ఉప ఎన్నికలతో సహా ఏడ పడతాడు, ఏ మాట అంటే ఆ మాట ప్రొసీడింగ్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్ సంఖ్య లెక్క చెప్తే దాదాపు 1,50,000 కోట్ల ప్రొసీడింగ్ ఇచ్చారు. ఈ ఆ పనులు చేస్తే మా ప్రభుత్వం ఏం పనిచేయాల్సిన అవసరం లేదు. ఇక ఇటువంటి పరిస్థితులల్లా మీరు తీసుకోండి, ఎలా ఈ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు బీమా పెట్టకపోవడం కారణంగా రైతులకు నష్టం జరుగుతుంది. పంట బీమా పథకం పెట్టకపోవడం వల్ల మీరు ఎంతసేపు రైతు బీమాను చనిపోయిన వాళ్ళకి సంబంధించిన అంశం మీద మాట్లాడుతారు, ఆ అంశాన్ని నేను ప్రస్తావిస్తలే. యావరేజ్ రోజు ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితుల కారణాలు ఏమైనా వ్యవసాయం అద్భుతం మహా అద్భుతం అని చెప్పిన మీరే చెప్తారు ఇంతమందికి రైతులకు చనిపోయిన వాళ్ళకి రైతు బీమా ఇచ్చినామని. మరి ఎందుకు చనిపోయారు? ఇలా రైతు పంటల బీమా పథకం పెట్టున్నట్టయితే ప్రివెన్షన్ ఆఫ్ డెత్, చనిపోకుండా ఆపడానికి వాళ్ళని ఆదుకోవడానికి అవకాశం ఉండే కదా. అందుకు సంబంధించి కాంగ్రెస్ చర్యలు చేపట్టి ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖకు సంబంధించి చర్చలు, ఒక అగ్రిమెంట్ ప్రొసీజర్ ఫాలో అవుతా ఉన్నాం కదా 100 రోజుల ప్రభుత్వంలో. రైతులకు సంబంధించినటువంటి ఏ నిర్ణయం చారిత్రక నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అది కొనుగోలు కేంద్రాలు కావచ్చు, మార్కెట్ యార్డులు కావచ్చు, మద్దతు ధర కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి ఆనాడు ఆదర్శ రైతులను బట్టి చైతన్యపరచడం కావచ్చు, అన్ని రకాలుగా రైతులకు కాంగ్రెస్ పార్టీ సరైన నిర్ణయాలు తీసుకుంది. మన వర్షాలు పడ్డాయి, ఉదాహరణకి జిల్లాల చిన్నకోడూరు కావచ్చు, సిద్దిపేట రూరల్ కావచ్చు, లేకపోతే మా దగ్గర బెజ్జంకి కావచ్చు, వర్ష నష్టం జరిగింది. అంచనాలు వేసినాం, ప్రభుత్వం ప్రకటించింది. అసలు మీరు గతంలో కోర్టు తీర్పిస్తే కూడా 970 కోట్ల రూపాయలు ఇవ్వమని కోర్టు తీర్పిస్తే కూడా మీరు నష్టపరిహారం ఇవ్వలేదు కదా. ఎవరికి జవాబు చెప్తారు ముందు? మీరు ఎక్కడో విహారయాత్రలకు పోయి పంట పొలాలను సందర్శించినట్టు చేసుకుని పోవడం కాదు కదా. నిజంగా మీకు రైతులకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద మీకు రైతులకు సంబంధించిన చిత్తశుద్ధి ఉంటే మీరు మేము రండి రైతులకు ఏం చేసినామో చెప్తాం. ఇలా వాస్తవాన్ని ఏ విధంగా రైతాంగానికి సహకారం అన్ని రకాలు అందించాలన్న ఆలోచనతో మేము ఉన్నాం. ప్రభుత్వానికి ఎన్ని ఇబ్బందులైనా, ఆర్థికపరమైన సమస్యలున్నా ఈ దేశానికి వెన్నెముకైన రైతాంగానికి సంబంధించి మేము కేంద్రాన్ని కూడా, మీరు గతంలో కేంద్రాన్ని సహకారాన్ని ఈ ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రము ప్రజా అవసరాలను తీర్చాల్సిన రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి. మీరు కేంద్రంతో సత్సంబంధాలు లేక కేంద్రంలో ప్రధానమంత్రి వస్తే కూడా ముఖ్యమంత్రి కలిసే పరిస్థితి లేదు. మేము తప్పకుండా పన్నులు కడుతున్నాం, మన ప్రజల పన్నులు కేంద్రానికి వాటా, తప్పకుండా అభివృద్ధిలో కూడా కేంద్రం నుంచి వాటా తీసుకుంటాం. మన బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. అది this positive attitude. సానుకూలమైన సత్సంబంధాలు నెలకొల్పాలని అధికారం పార్టీలతో సంబంధాలే, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, వ్యక్తులతో ప్రమేయములే. ఇలా ప్రజా అవసరాలకు సంబంధించిన ప్రజా సమస్యల మీద, అది మెట్రో రైలు కావచ్చు, మూసీ కావచ్చు, త్రాగునీరు సమస్య కావచ్చు, ఇలా ఆనాడు మిషన్ భగీరథ ఇలా మాకు చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. అధికారుల ఒత్తిడి, ప్రజల ఈ యొక్క అధికారంలో ఉన్న నాయకత్వ ఒత్తిడి మేరకు మొత్తంగా మిషన్ భగీరథ మీద 100కి 100% త్రాగునీటి సమస్యలు పరిష్కరించడమని కేంద్రాన్ని నివేదిక ఇచ్చినారు. ఇలా మనం నిధులు అడిగితే మీరు 100% సాచురేషన్ అయిపోయింది కదా అంటారు. ఊర్లలో పోతే ఎక్కడికక్కడ నీళ్లకు సంబంధించిన సమస్యలు అట్లనే ఉన్నాయి. మిషన్ భగీరథ 100% ఎప్పుడైనా అవుతుందా? ఎప్పుడు కానీ కొత్త గృహాలు అవుతుంటాయి, కాలనీలు పెరుగుతుంటాయి, ఇది ఒక రన్నింగ్ ప్రాసెస్. అది కూడా మినిమం మెన్షన్ చేయలేదు వీళ్ళు. సో అందుకే ఈ ఎండాకాలం కూడా సాగునీటి సమస్య పరిష్కారం అయిపోతుంది, సాగునీటి సంబంధించినటువంటి ఇష్యూ అయిపోతుంది. దాని తర్వాత డ్రింకింగ్ వాటర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని ప్రాజెక్టులల్లా మినిమం డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా కాపాడి మేనేజ్మెంట్ చేసి ప్రభుత్వం రోజు నిరంతరంగా డైలీ ఆర్డబ్ల్యూఎస్ శాఖ, ఇరిగేషన్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థ అందరూ కూడా కలిసి రోజుగా ప్రభుత్వంలో ఎన్నికల కోడున్నప్పటికీ కూడా చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బంది రాదు, ఎన్ని పైసలు అయినా మంచిదే అనేటువంటి ఆదేశాలు మా ప్రభుత్వం ఇచ్చింది. ఆ విధంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాస్తవిక పరిస్థితులలో నీటి యొక్క లభ్యత, వర్షం, రెయిన్ఫాల్ పోయిన సంవత్సరం 23లో టీఆర్ఎస్ అధికారంలో ఉన్ననాడే నేను రాజకీయం మాట్లాడాలంటే మీకు వల్ల ప్రభుత్వం దిగిపోతూ పోతూ కరువు నిచ్చిపోయినని చెప్పి నేను అనాలి. కానీ ఇది ప్రకృతి, నాకు కనీస జ్ఞానం ఉంది. ప్రకృతికి ఎవడు కారణం కాదు, అది నేచర్. కాంగ్రెస్ రాగానే కరువు తెచ్చిందని చెప్పి మూర్ఖులకు ఈ విషయాన్ని అర్థం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎవరైతే వాళ్ళు.
కుంగిపోయింది మా టైంలో, మీ టైంలో. మేము అధికారానికి వచ్చిన కుంగిపోతే నిజంగానే ఆనాడే వాళ్ళు మీకు తెలుసు, మీరు కూడా కాళేశ్వరం వచ్చిండ్రు ఆ రోజు. కాళేశ్వరంకు సంబంధించి మేము ఇంకా అధికారంలో రాలే, ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది, నామినేషన్ కూడా కాలే, ఇంకా కుంగిపోయింది. కుంగిపోయిన తర్వాత మీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం కాబట్ట ఈ ప్రాజెక్టు ఒక పిల్లరా, రెండు పిల్లర్లా, మూడు పిల్లర్లా, 120 ప్రాజెక్టులు లేదా 120 కిలోమీటర్లు రకరకాల లెక్క చెప్తున్న వీళ్లకు ఈ ప్రాజెక్టుకి జరిగింది, ఇగో వాస్తవము, ఈ నష్టం గింత అని చెప్పలేక ఇట్లా కుట్రకోణం దాగిందని కేసు పెట్టింది మీరా మేమా? కుట్రకోణం దాగుంటే ఆ కుట్రదారులు ఎవరో బయట పెట్టాల్సిన అవసరం ఉండే కదా. మీరు అధికారంలో డిసెంబర్ 3 దాకా మీరే అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు పెట్టలే. ఆనాడు ఆ ప్రాజెక్టు గురించి ఏం మాట్లాడలే. మేము అడిగినాం, ప్రభుత్వంలో మీరున్నారు, మేము అధికారంలోకి వచ్చినాం, సలహా చెప్పండి, దాన్ని ఏ విధంగా చర్యలు తీసుకుందామని చెప్పి. కేంద్ర ఇరిగేషన్ నిపుణులు వచ్చిండ్రు, ఇది తప్పిదమని చెప్పిండ్రు. సరైన నాణ్యత టెక్నాలజీ లేకుండా ఇష్టం ఉన్నట్టు చెప్తే ఆనాడు కేసీఆర్ గారు మీరే, మన గవర్నర్ నరసింహన్ వచ్చిండు, అబ్బిర భగీరథుని ఒక్కరన్నారు, కాళేశ్వరరావు బిరుదులు మేము ఇచ్చినాం, బస్సులు వేసుకొని తీసుకొని మేము చూపెట్టినాం. ఇలా ప్రాజెక్టు మానస పుత్రిక మీదై ఇలా చెడిపోతే మాజీ మీదరా, ఉన్న నీళ్ళని వదిలిపెట్టాల్సి వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఎందుకు కడతలేరంటుండ్రు? టెక్నాలజీ రిపోర్ట్ రాంది, కడితే మొత్తం మళ్ళీ వెళ్ళిపోయినాక మీ టైంలో కట్టి కూలిపోయిందని అన్నారా మీరు? సాంకేతిక మీలకే మేము ఇంజనీర్లం కాలేం కదా. ఎలా ఈ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచన చేసుకోరు. మీరు ఇచ్చిన హామీలు ఏం అమలు చేసిర్రు? మేము ఇవాళ అధికారంలోకి వచ్చిన 48 గంటల ఆర్టీసీ బస్సుల ఇప్పటికే 35 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసిండ్రు ఉచితంగా. 500 గ్యాస్ సిలిండర్ ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ మీ పేరు ఎన్రోల్ చేయించుకొని వాళ్ళందరికీ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తాం. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ. ఇండ్ల మొత్తం అప్లికేషన్ పెట్టుకున్న దాని లోపల ప్రతి ఊరికి వచ్చే విధంగా 3500 ఇల్లు మొదటి ఫేజుల ఇండ్ల కార్యక్రమం కొనసాగుతోంది. 10 ఏళ్ల రేషన్ కార్డు లేలే, కుటుంబాలు వేరుపడ్డాయి, వాళ్ళకు కూడా పిల్లలు పుడుతున్నారు, రేషన్ కార్డు రాలే, రేషన్ కార్డులు మేము అవుతున్నాం. ఇది మా ప్రభుత్వం వచ్చినాక 100-120 రోజుల పరిపాలన. భవిష్యత్తులో అన్ని ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాం. ప్రజాపాలన కోటి చిల్లర అప్లికేషన్లు వస్తే ఒక్క రూపాయి అప్లికెంట్ ఖర్చు లేదు, ఎక్కడ దొబ్బుడు కింద పడుడు లాఠీ చార్జ్ లేకుండా ప్రశాంతంగా జరగడం చూసి అసహనం గురైనరు.
రకరకాల విమర్శలు, ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడుతున్నారు, ప్రభుత్వం కొనసాగదని చెప్తా ఉన్నారు, అపశకునాలు పెడతా ఉన్నారు. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా కనీసం ఒక సంవత్సరం పాటు పరిపాలనను పరిశీలించే ఓపిక లేనటువంటి వీళ్ళు, 10 సంవత్సరాలు పరిపాలించిన వీళ్ళు నియంతలుగా మా ప్రభుత్వానికి అపశకునాలు పెడితే ఏడాది కూడా కాకముందే కూలిపోద్దని, ప్రభుత్వం ఉండదని ప్రతి నాయకుడు మాట్లాడుతుంటుంటే ఇది ప్రజలు గమనిస్తారు. అందుకనే పార్లమెంట్ ఎలక్షన్స్ వల్ల బరాబర్ 17 సీట్లలో గెలవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు మీరే. ఇలా రాష్ట్రంలో అనేకమైన కార్యక్రమాలు జరగాలంటే కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి 17 మంది ఎంపీలు ఉండాలి. ఎందుకు? మేము చెప్పిన వాగ్దానాలు అమలు చేసినాం, వాళ్ళ వాగ్దానాలు అమలు చేయలే. ఇలా వాళ్ళ పరిస్థితి చూస్తే అగమ్య గోచరం పరిస్థితి. ఇలా వాళ్ళ చూసినారు మీరు ఎటువంటి విధంగా ఎలక్షన్ల ప్రక్రియ కొనసాగుతూ ఉందో వాళ్ళది. కాబట్టి తప్పకుండా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, రాబోయే ఎన్నికలు ఏదైతే మే 13 నాడు ఉన్నాయో అప్పటి వరకు ప్రజలు ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి, కాంగ్రెస్ పట్ల ఇంకా ప్రేమ, భవిష్యత్తులో ఇంకా పనులన్నీ జరగాలని, పార్లమెంట్ సభ్యులను గెలిపించాలని, గెలిపిస్తారని ఆకాంక్ష కూడా వ్యక్తం.
మెదక్ అభ్యర్థి, మెదక్ అభ్యర్థి.
ఇవాళ రేపు డిసైడ్ అయిపోతుంది. ఇంకా 7-8 సీట్లు ఉన్నాయి, అన్ని డిసైడ్ అయిపోతుంది.
ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా మంది కూడా కాంగ్రెస్ అక్కడ ఉన్న వాళ్ళ మీద కేసులు అయినాయి.